రెండు మూడు వారాల కాడ నుంచి ఏడ చూసినా ఏడ నలుగురు కూర్చున్నా అయోధ్య రామ మందిరం ముచ్చటే చెప్పుకుంటుర్రు. మనం ఎప్పుడు పోవాలనో రాములోరి దర్శనానికి అన్నట్టు కలలు కంటుర్రు చాలా మంది దాకా. అట్లా కలలు కనేటోళ్ళు కలలు కంటనే ఉన్నారు. ఏదైతే అది అయ్యిందని పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. అట్లా దినా మస్తు మంది పోయి రాములోరిని దర్శనం చేసుకొని వస్తుర్రట. మనం కూడా అట్లా పోయి దర్శించుకొని వద్దాం పార్రి.
అయోధ్య రామ మందిరంలో బాలరాముడు కొలువు తీరి రెండు వారాల కంటే మీదనే అయింది. అయినా అప్పటి సంధి ఇప్పటిదాకా భక్తులు వచ్చుడు మాత్రం అస్సలు ఆగుతలేదు. దినం పుట్టలంగెళ్ళిన సీమల లెక్కనే వస్తూనే ఉన్నారు భక్తులు. వచ్చిన భక్తులు రాములోరి దర్శన భాగ్యం చేసుకొని మొక్కులు పెట్టుకుంటున్నారు. ఆటంక రాములల్లా ఆలయానికి కట్నాలు కానుకలు సమర్పించుకుంటూనే ఉన్నారు. అయోధ్య రాములోరి దర్శనానికి అనుమతి ఇచ్చినప్పటి సంధి ఫిబ్రవరి మూడో తారీఖు నాటి దానక ఏం తక్కువ ఇరవై ఐదు లక్షల మంది దానక భక్తులు రాములల్లా దర్శనానికి వచ్చిరట. అంటే దినం ఓ మూడు లక్షల మంది దానికి వస్తున్నారు అన్నట్టే. అట్టొచ్చిన భక్తులతోని ఉండిలో పైసలు వేసినోళ్ళు, చెక్కులు రాసిచ్చిన వాళ్ళు, ఆన్లైన్లకేంచి కానుకలు వేసినోళ్ళు, యూపీఐ కోడ్తోని రాములోరికి కట్నాలు చదివించిన వాళ్ళు, ఇట్టా అందరేసిన కట్నాలు కానుకలు అన్ని కలుపుకొని ఏం తక్కువ ఇరవై కోట్ల కంటే మీదనే సొమ్ము వచ్చిందట రాములోరికి. ఇవన్నీ మేం చెప్తున్న లెక్కలు కాదు, మీరు రాస్తున్న రాతలేం లేవు. గుడి అధికారులు గుడి ట్రస్టులు ఉండేటోళ్ళు చెప్తున్న లెక్కలే ఇవన్నీ. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే అయోధ్య రాములోరి గర్భగుడికి పోయేటి వల్ల నాలుగు పెద్ద కానుకల పెట్టెలు పెట్టిరట. అన్నింటికంటే అండ్లనే కట్నాలు ఎక్కువ పడ్డాయట. ఇగట ఉండిలల్లో పడ్డ కట్నాలన్నింటినీ పదకొండు మంది బ్యాంకులలో నౌకర్లు చేసేటోళ్ళు, ఓ ముగ్గురు ఆలయ ట్రస్టులో పనిచేసేటోళ్ళు, మొత్తం పద్నాలుగు మంది కలిసి లెక్క పెట్టిరట. ఇక ఇదిట్టుంటే ఇటు రాములోరిని అందరు దర్శనం చేసుకోవచ్చు అన్న కాంచి సందకాన్ని లేచి సరయు నదుల స్నానాలు చేసి రాములోరిని దర్శనం చేసుకునేందుకు గుంపులు గుంపులు వస్తున్నారు భక్తులు. అంటే రాములోరి దర్శన భాగ్యం కోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూసుకుంటుంటున్నారు అన్నట్టు. అట్టొచ్చిన భక్తులను ఆగబట్టుడు పోలీసు వాళ్ళకు కూడా వశపడలేకుండా అవుతుందంటే నమ్మురి. ఇగిట భక్తులు వస్తున్నారు కాబట్టి రాములోరికి గన్నిగానం కట్నాలు పడుతున్నాయి అనుకుంటున్నారట అక్కడికి వచ్చేటి భక్తులు. చూడాల మరి ముందటి పొడుగుతో రాములోరి దర్శనానికి ఇంకెంతమంది భక్తులు వస్తారు, ఇంకే పాటి కట్నాలు పడతాయి ఏంది అనేటిదిగా.